హైదరాబాద్ పాత బస్తీలో విషాదం చోటు చేసుకుంది. తెల్లవారుజామున హుస్సేనీ ఆలం వద్ద నిర్మాణంలో ఉన్న మూడంతస్తుల భవనం పైకప్పు ఒక్కసారిగా కుప్పకూలింది. ప్రమాదంలో ఇద్దరు కూలీలు అక్కడికక్కడే చనిపోయారు. శిథిలాల కింద చిక్కుకున్న ఆరుగురిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. పాత కబూతర్ ఖానా సమీపంలో ఓ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న భవనం నిర్మాణం లోపం వల్ల పైకప్పు కూలింది. సరైన జాగ్రత్తలు పాటించకపోవడం వల్లే ప్రమాదం జరిగిందన్న పోలీసులు మృతులంతా మహబూబ్నగర్ జిల్లాకు చెందిన వలస కూలీలుగా గుర్తించారు. బాధిత కుటుంబ సభ్యులు ఘటనాస్థలి వద్ద ఆందోళనకు దిగారు. తమకు ఆధారమైన కుటుంబ సభ్యులను కోల్పోయామని కన్నీరు మున్నీరుగా విలపించారు. ప్రభుత్వం, భవన నిర్మాణ యజమానులు తక్షణం పరిహారం అందించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ ఇది ఈ పని చేయబట్టి నాలుగు నెలలు అవుతుంది ఇక్కడ ఈ సైడు. ఏం సార్ పని కానీ వచ్చిండు, పని కాడ పోయిండు. మళ్ళీ ఇంకా ఎట్లా పని మంచిగా చేసుకొని వస్తేనే మాకు ఇవల్ల ఉండవు. పనికానే జరిగింది కదా, వస్తే వస్తే రస్తలు ఏం జరగలేదు, పనికానే జరిగింది. మాకు ఒక శవం కూడా కాను రాకుండా జరిగింది. మేము ఏం చెప్పుకోవాలి, మీరు చెప్పుకోవాలి సార్. మళ్ళీ ఇంకా ఉన్నోళ్ళం పిల్లలు, ఇంకా పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, ఏమి చెప్పుకోవాలి, తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏం చెప్పుకోవాలి మళ్ళీ. అందుకే సార్ ఎట్లా బతకాలి ఏం కాదు అని అదే ఆలోచన.
పొద్దున్న తెలిసింది సార్ మాకు, నైట్ కూడా చెప్పలే. పొద్దున్న ఏడు గంటలకు తెలిసింది. అది మధ్యలోకి వచ్చినాక ఇంటి దగ్గర చెప్పలే, మధ్యలోకి వచ్చినాక చెప్పారు సార్. అప్పటిదాకా నాకు తె- కా- దెబ్బలు తాకిన అంటేనే వచ్చిన, అసలు చనిపోయిన అసలు చెప్పలే. మధ్యలో రా మధ్యలోకి వచ్చినాక చనిపోయినా అని చెప్పారు. స్టార్ట్ అయ్యి నాలుగు నెలలు అవుతుంది సార్, నాలుగు నెలల నుంచి వస్తున్నాం.
గ్రామీణ ప్రాంతంలో ఉపాధి లేక వలసలు వచ్చే అసంఘటిత కార్మికులు ఎంతోమంది అభాగ్యులు ప్రభుత్వం పట్టించుకోక ఈ చాలామంది హైదరాబాద్ ప్రాంతంలో చనిపోవడం జరుగుతుంది. ఏదంటే యజమాని నిర్లక్ష్యం వలన, ఇంజనీర్ నిర్లక్ష్యం వల్ల, కింద సరైన సపోర్ట్ లేక రాత్రి రాత్రి పన్నెండు గంటలకు రాత్రి రెండు గంటల నుంచి స్లాబ్ వేస్తే రాత్రి కనిపించకపోవడం వల్ల ఈ నిర్లక్ష్యం అనేది, రాత్రి అనేది ఉండొద్దు. ఒకటి సంఘటన జరిగితే ప్రభుత్వం వెంబడి స్పందించి వాళ్ళ మీద చర్య తీసుకుంటే నెక్స్ట్ వేరే వాళ్ళకు జరగకుండా ఉంటుంది.
ఎవరైతే చనిపోయారో ఇద్దరు, వారికి పది లక్షలు ఇవ్వాలని గవర్నమెంట్ నుంచి కోరుచున్నాను. అదే ఎవరికైతే గాయాలైనవో వారికి కూడా ఒక లక్ష రూపాయలన్నా కనీసము ఖర్చులు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
సో తెలిసింది ఏమంటే వాళ్ళు అన్రిజిస్టర్స్ అని అని తెలిసింది. అయినా కానీ మాకు మేము డిపార్ట్మెంట్ నుంచి ఖచ్చితంగా ఎంతో కొంత సహాయం చేస్తాము. ఇంకోటి ఇంజనీర్ నుంచి, కాంట్రాక్టర్ నుంచి కూడా పరి నష్టపరిహారం ఇప్పిస్తాం వీళ్ళకి. అంటే ఇది సరిగ్గా ప్రూఫ్ వేస్తుంటే సరిగ్గా అది ఇంజనీర్ సపోర్ట్ సరిగ్గా పెట్టకుండా దానివల్ల పొ- పొరపాటున జరిగిందని తెలిసింది మాకు.